Hello friends, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. ఎందుకంటే నిఖిల్ ఎంట్రీతో ఈ ఎపిసోడ్కి చాలా అందం వచ్చిందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహి బాలరాజును హాఫ్ టికెట్ని ఇంట్లోకి రమ్మని ఫోర్స్ చేస్తాడు. ఇక వాళ్ళు రాను అని చెప్పినప్పటికీ మహి మాత్రం ఏమాత్రం వినిపించుకోడు. ఇక బాలరాజు హాఫ్ టికెట్ ఇంట్లోకి రానే వస్తారు. ఇక ప్రమీల మహి వచ్చాడు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మహి మాత్రం నేను బుక్ స్టాల్కి వెళ్ళాను, వచ్చేటప్పుడు ఈ అంకుల్ తీసుకువచ్చాడు అని తనకైతే చెప్తాడు. ఇక అప్పుడు దేవా వచ్చి మహిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే బాలరాజు మహిని కిడ్నాప్ చేశాడు అని తను అనుకుంటాడు కాబట్టి. ఇక బాలరాజు మాత్రం ఏంటి దేవా చాలా టెన్షన్ పడ్డట్టున్నావు, ఎందుకంత టెన్షన్, నేనున్నాను కదా, స్నేహధర్మ ప్రకారం నేను చేయాల్సింది నేను చేస్తూనే ఉంటాను అంటాడు వెటకారంగా. ఇక ప్రమీల కూడా మా బామ్మర్ది కూడా మీకు చేయాల్సింది చేస్తూనే ఉంటాడండి స్నేహధర్మ ప్రకారం అని తను కూడా చెప్తుంది. ఇక బాలరాజు మాత్రం ఇప్పటి వరకు దేవా నాకు చాలా చేశాడండి, ఇంకా ఏమి చేయొద్దని ముందే చెప్పేశాను, నేను చేయొద్దు అని చెప్పాక కూడా ఏదైనా చేశాడనుకోండి అప్పుడు నేను ఏం చేయాలో అదే చేస్తాను అంటాడు బాలరాజు. ఇక ప్రమీల ఇద్దరి కోసం ఏదైనా చల్లగా కూల్గా తాగడానికి ఏదైనా తెస్తానంటూ మహిని తీసుకుని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు దేవా ఏంట్రా నీ పిల్లలకి పేరు మార్చి ఉషాగా ఈ ఊరికి తీసుకువస్తే నేను తెలుసుకోలేకపోయాను అనుకుంటున్నావా? నీ పిల్లం బ్రతికే ఉందనే ధైర్యంతోనే కదా నువ్వు నాకు ఎదురుపడినప్పుడల్లా ఇలా వార్నింగ్లు ఇస్తున్నావని నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా? అయినా నేను మరీ అంత బఫూన్లా కనిపిస్తున్నానా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక బాలరాజు ఒక నవ్వు నవ్వి అంతకంటే పెద్ద ఫూల్గా కనిపిస్తున్నావు, నా భార్యకి ఆ ఉషా టీచర్కి పోలికలు ఉన్నంత మాత్రాన తను నా భార్య అనుకోవడం ఫూలిష్నెస్ కాకపోతే ఇంకేంటి? అయినా కావేరి చనిపోయిందన్న విషయం ప్రపంచమంతా తెలుసు, అయినా కూడా నువ్వు ఆ పీటీ టీచర్ కావేరి అనుకుంటే అది నీ ఇష్టం, నాకు ఆ పీటీ టీచర్కు అసలు సంబంధమే లేదు అంటాడు. ఇక దేవా సంబంధమే లేదా, అయితే ఆ పీటీ టీచర్ నేను చంపేస్తాను అని తనైతే చెప్తాడు. ఇక బాలరాజు చంపేసుకో నాకేంటి, ఒకవేళ నువ్వు నా జోలికి కానీ నా కూతురు జోలికని వస్తే నేను అసలు ఊరుకోను, నా కూతురు కోసం నువ్వు వెతికే ప్రయత్నం చేస్తున్నావని తెలిస్తే మాత్రం నేను చంపేస్తాను, ఈలోపు నువ్వు ఎంతమందినైనా హ్యాపీగా చంపేసుకో, ఏదో ఒక కేసులో నువ్వు జైలుకు పోతావు కదా, అప్పుడు నేను చంపడం కూడా తప్పుతుంది అంటాడు బాలరాజు. ఇక అప్పుడే ప్రమీల చల్ల చల్లగా మజ్జిగ తీసుకుని వస్తుంది. కూల్ కూల్గా మజ్జిగ తెచ్చాను తాగండి అని చెప్తుంది. అప్పుడు బాలరాజు మాత్రం నేను కూల్గానే ఉన్నానండి, కానీ మీ బామ్మర్ది గారే చాలా హాట్ హాట్గా ఉన్నాడు కాబట్టి ఆ రెండు గ్లాసుల మజ్జిగ తనకే ఇవ్వండి అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక ప్రమీల రెండు గ్లాసుల మజ్జిగ దేవాన్ని తాగమని చెప్తుంది. అప్పుడు దేవ మాత్రం ఆ రెండు గ్లాసుల మజ్జిగ మీరే తాగండి వదిన గారు అంటూ కసురుకుంటాడు. ఇక తర్వాత దేవ మాత్రం బాలరాజుని చంపడం కోసం హైదరాబాద్ నుండి ప్రొఫెషనల్ కిల్లర్స్ని పిలవాలి అనుకుంటాడు. ఇదిలా ఉంటే మరోవైపు జిమ్కి వచ్చిన ఒక ఆడపిల్లపై కొంతమంది రౌడీలు అటాక్ చేస్తారు. ఆ అమ్మాయిని బెదిరిస్తారు. ఇక అప్పుడే ఎంట్రీ ఇస్తాడు మన నిఖిల్, అదేనండి ACP విజయ్. ఇక తను ఒక ముసలివాడి గెటప్తో ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇక ఆ రౌడీలు మాత్రం రే ముసలోడా అడ్డు తప్పుకో అని వాళ్ళైతే చెప్తారు. అప్పుడు విజయ్ మాత్రం నా కళ్ళ ముందు ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే నేను చూడలేను బాబు అని తనైతే చెప్తాడు. ఇక ఓ రౌడీ మాత్రం చూడకపోతే కళ్ళు మూసుకురా ముసలోడా అంటూ విజయ్ని తోసేయాలని చూస్తారు. కానీ విజయ్ మాత్రం స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి అప్పుడు ఆ రౌడీ, ఏంట్రా ముసలోడా ఇంత స్ట్రాంగ్గా ఉన్నావేంటి, జిమ్లో క్లీనింగ్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నావా అంటూ తోసేయాలని చూస్తారు. అప్పుడు విజయ్ గెటప్ మార్చాడని తను ఒక పోలీస్ ఆఫీసర్ అని అర్థమవుతుంది. అప్పుడు విజయ్ మాత్రం crime branch special officer A C P Vijay అని తనైతే చెప్తాడు. ఇక రౌడీలకి భయం మొదలవుతుంది. ఇక విజయ్ ఆ అమ్మాయిని ఇంటికి వెళ్ళమని చెప్పేసి ఆ రౌడీలని చితకబాత్తాడు. తర్వాత పోలీసు వాళ్ళు ఆ రౌడీలనైతే అరెస్ట్ చేస్తారు. ఇక కావేరి కేసు గురించి డీల్ చేస్తున్న సిఐ గారు విజయ్కి కాల్ చేసి కావేరి గురించి అంతా కూడా చెప్తాడు. కావేరి హైదరాబాద్ జైల్లో ఉన్నప్పుడు ఒక ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది. ఇప్పుడు రాజమండ్రిలో పీటీ టీచర్గా పనిచేస్తున్న ఉషా అనే అమ్మాయి కూడా అచ్చం చనిపోయిన కావేరిలాగే ఉంది అని కావేరి డీటెయిల్స్ అలాగే ఉషా డీటెయిల్స్ అన్నీ కూడా తనకైతే చెప్తాడు. తను కావేరీనా లేక ఉషానా అనేది నువ్వు చాలా సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఏమాత్రం లీక్ అయినా కూడా మనం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతాం అని విజయ్కైతే చెప్తాడు. ఇక విజయ్ మాత్రం ఈ కేసుని నాకు కూడా తెలియనంత సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాను అంటాడు. ఇక ఇదిలో ఉంటే తర్వాత చిన్ని మాత్రం రాజు గురించి కావేరి గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరు కూడా గొడవలు పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరిని ఎలాగైనా కలపాలి అని చందు చిన్ని అనుకుంటారు. అందుకోసం కావేరి స్కూటీని అయితే పంచర్ చేస్తాడు చందు. కావేరి బయటికి రాగానే లోహితకి ఒంట్లో బాగలేదు, మేమిద్దరమే కాబట్టి మీ స్కూటీపై వస్తాం అంటారు పిల్లలు. అందుకు సరేనంటుంది కావేరి. ఇక తన టైరు పంచర్ అవుతుంది కాబట్టి ఏదో ఒక ఆటోలో వెళ్దామని చెప్తుంది కావేరి. ఇక అప్పుడే బాలరాజు అయితే వస్తాడు. అప్పుడు పిల్లలు ఆటోలో వెళ్దామని చెప్తారు. ఇక కావేరి మాత్రం ఆ డొక్కు ఆటోలో ఎక్కను అంటుంది. అప్పుడు రాజు, ఇది డొక్కు ఆటో కాదు ఉక్కుది, నీ బండే చీటికి మాటికి ట్రబుల్ ఇస్తుంది అంటూ ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. ఇక స్కూల్కి లేట్ అవుతుంది అని పిల్లలు ఫోర్స్ చేయడంతో ముగ్గురు కలిసి ఆటోలో స్కూల్కి బయలుదేరతారు. రాజు మాత్రం తన అద్దంలో కావేరిని చూస్తూ గడిపేస్తాడు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఏసీపీ విజయ్ రాజమండ్రి రానే వస్తాడు. తనకి ఒక లేడీ కానిస్టేబుల్ని అసిస్టెంట్గా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తారు. ఆ లేడీ కానిస్టేబుల్ స్పందన విజయ్పై మనసు పారేసుకుంటుంది. ఇక ఒక బొకే తన చేతిలో పెట్టేసి తన మాటలతో చిరాకు తెప్పిస్తుంది. విజయ్ మాత్రం చాలా చిరాకు పడతాడు. అప్పుడు స్పందన, సార్ ఇంతకు ముందు మనం ఒక కేసులో ఇన్వెస్టిగేషన్ చేసాము గుర్తుందా సార్ అంటుంది. ఇక విజయ్ మాత్రం గుర్తు పట్టుంటే ఈ కేసులో నాకు నిన్ను అసిస్టెంట్గా వేయొద్దు అని చెప్పేవాడిని అని తనైతే చెప్తాడు. ఏదేమైనా నిఖిల్ ఏసీపీ విజయ్గా రావడం చాలా చాలా బాగుందండి. మరి ఒక నార్మల్ మనిషిగా కావేరిని ఎలా పట్టుకుంటాడు, అలాగే బాలరాజు దీనికి ఎలా అడ్డుపడతాడు అనేది రేపటి వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.